ఈ జాట్ సినిమా అనే ఒక సినిమాని మనవాడు తెలుగు సినిమానే హిందీలాగా తీసి వదిలేరు కదా మనకి. అది బాగానే కలెక్షన్స్ వస్తుంది. ఎందుకంటే ఆ ఎలివేషన్స్ తెలుగు వాళ్ళు ఇచ్చే ఎలివేషన్స్ బాగా నచ్చుతాయి కదా అన్ని చోట్ల. అయితే దానికట తమిళనాడు నుంచి కొంతమంది బాయ్కాట్ జాట్ అంటూ ఏదో హ్యాష్ ట్యాగ్ పెడుతున్నారట. దేనికయ్యా అంటే అందులో ఏదో జేటీఈ జాఫ్నా లిబరేషన్ ఏదో సంథింగ్ ఏదో పెట్టుకొని మా ఎల్టీటీని ఉగ్రవాద సంస్థగా చూపిస్తారా, ఇది అన్యాయం, ఒక దానికోసం పోరాడిన సంస్థ అని. ఎల్టీటీఈ ఉగ్రవాద సంస్థే, ఉగ్రవాద సంస్థే. అతివాదం మితవాదం లాగా ఉగ్రవాదం ఏంటి? బాంబు దాడులు చేసి అవతల వాళ్ళని చంపేసేసి మేము కావాల్సింది సాధించుకోవటం అనటం ఆ వాదం ఉగ్రవాదం. రాజీవ్ గాంధీ గారినే పొట్టన పెట్టుకున్నారు కదా, దానికి ఆయన ఏం చేశాడు, వాళ్ళు ఏం చేశారు? ఈ రీజనింగ్ కాదు. ఎల్టీటీఈ ఉగ్రవాద సంస్థ అమెరికా అంటే ప్రపంచానికి పెద్దన్న కదా, వాళ్ళే కన్ఫర్మ్ చేసి నోటిఫై చేసింది కూడా ఎల్టీటీఈ. శ్రీలంక ప్రభుత్వం చేసింది. తెలుగు డైరెక్టర్ చేశాడు అంటే తమిళ డైరెక్టర్ మాత్రం చేయలేదా అంటే, మీకు వాళ్ళు తమిళియన్స్ మన వాళ్ళే అక్కడ ఉన్నారు, వాళ్ళ కోసం పోరాడారనే ఇది మీకుంటే ఉండొచ్చు, మీకుంటే ఉండొచ్చు. అంత మాత్రం చేత ఎల్టీటీ ఒకవేళ మీకు అంత ఇదిగా ఉంటే ఎల్టీటీని ఆ జాబితా నుంచి తప్పించండి. ఇప్పటికీ ఈలం గురించి అంటే, ఈలం అంటే ప్రత్యేక దేశం, అక్కడ స్థిరపడిన తమిళుల కోసం అక్కడ వారు శ్రీలంకలో పోరాడారు అని చెప్తున్నారు. ఆ లెక్కన కొన్ని కొన్ని ఉన్నాయి కదా మన చుట్టూ కూడా, వాళ్ళని కూడా మిలిటెంట్లు అనకుండా ఇంకేదో అనేద్దామా? కుదరదు ఇది. మీ అభిమానాన్ని మీ దగ్గరే ఉంచుకోండి. సినిమాలకు అంటించేసేసి అంటే తెలుగు వాళ్ళు అంటే ఏమన్నా పడతారులే, తెలుగు సినిమా డైరెక్టర్లు ఏమీ చేయలేరు, వాళ్ళకేముంది ఎలివేషన్లు అనుకుంటారేమో. బాయ్కాట్ జాట్ కాదు, బాయ్కాట్ ఈ ఎవరైతే పెట్టారో ఈ తమిళియన్స్ వాటి మీద కనుక పెట్టామనుకోండి తెలుగు వాళ్ళు, ఎక్కడికో వెళ్ళిపోతుంది అది. అది అర్థం చేసుకుని బిహేవ్ చేస్తే మంచిది. ఇది ఎవరికి అంటే ఆ కొద్ది కుత్సిత బుద్ధిలో ఉన్నటువంటి ఆ హ్యాష్ ట్యాగ్లు పెట్టిన వాళ్ళకి. బాయ్.